హలో అందరికీ, welcome to my YouTube channel. చాలా రోజులు అయిపోయిందండి యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేసి. ఈ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మనం చామదుంపల ఫ్రై. ఏంటి చామదుంపలతో ఫ్రైయా? మీ పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ అస్సలు తినట్లేదా? మరి ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, ఇది చామదుంపల ఫ్రై అయినా అంటారు. ఇది పప్పుచారుతో రసంలో చాలా బాగుంటుంది సైడ్ డిష్గా. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా చామదుంపలు క్లీన్ చేసుకుని నేనైతే ప్రెషర్ కుక్కర్ పెట్టేశాను. ఒక్క విజిల్ అయితే సరిపోతుందండి. 2-3 పెట్టారంటే పేస్ట్ అయిపోతుంది. చూడండి ఒక్క విజిల్కి ఎంత బాగా కుక్ అయ్యో. దీన్ని క్యూబ్స్గా సన్నంగా కట్ చేసుకొని చూపిస్తున్న విధంగా చూడండి, అలా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని ఒక 2 స్పూన్లు రైస్ ఫ్లోర్ అండి ఇది వేసుకుని కొంచెం పసుపు, కారం, అంతేనండి. ఇంకా మసాలాలు ఏమీ వద్దు, అద్దిరిపోతుంది అంతే. మనకి రైస్ ఫ్లోర్ వల్ల క్రిస్పీనెస్ అనేది వచ్చేస్తుంది. సాల్ట్, కారం తగినట్టు వేసుకుని బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్నాక ఒక 2 to 5 minutes పక్కన పెట్టామంటే చామదుంపల్లో ఉన్న తేమకి రైస్ ఫ్లోర్ అంతా పీల్ చేసుకుంటుంది. ఇంకా సరిపోకపోతే ఇంకొక స్పూన్ రైస్ ఫ్లోర్ వేసుకోండి. చూడండి నాకైతే సరిపోలేదు అనిపించింది. ఇంకొక స్పూన్ వేసుకుని బాగా కలుపుకొని ఒక్క 2 స్పూన్ ఆయిల్ వేసుకుని కాసేపు పక్కన పెట్టేసేయండి. ఈ లోపల ఏమైనా పనులు ఉంటే చూసుకోండి. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు చేశారనుకోండి, మీకు ప్రశంసలే ప్రశంసలు అనుకోండి. ఏంటిది చామదుంపల ఫ్రై అని ఖచ్చితంగా అడుగుతారు. తర్వాత ఆయిల్ పెట్టేసుకుని డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి. డీప్ ఫ్రై రోజు తినడం మంచిది కాదు, కానీ అప్పుడప్పుడు ఇలా బయట ఫుడ్ కన్నా ఇంట్లో ఇలా చేసుకుంటే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఐరన్ కడాయిలో ఫ్రై చేశాను, సూపర్ వచ్చాయంటే నమ్మండి. అలా కలుపుతూ ఉంటే ఒక 5 to 10 మినిట్స్కి క్రిస్పీగా చూసారంటే సౌండ్ కూడా వస్తుంది, అంత క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి సైడ్ డిష్కి. మా ఇంట్లో వాళ్ళందరి ఫేవరెట్ అనమాట ఇది. రోజు చేయను కానీ అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. చూడండి సౌండ్. తర్వాత అలా కావాలంటే అలా తినేయచ్చు, లేకపోతే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ చేయడానికి ఇలా ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, 2 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకుని టాస్ చేసుకుంటే అసలు ఆ పోపు ఫ్లేవర్కి అద్దరిపోతుందండి. ఒక్కసారి ట్రై చేసి మీకు గనక నిజంగా టేస్ట్ నచ్చితే కనుక మన వీడియోని అప్పుడు వచ్చి లైక్ చేయండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thanks for watching. Please subscribe to my channel.